ఏనే వాల్యూమ్ డిస్కౌంట్ వాల్యూమ్ నవలు మాతర్చ్ అందరికీ నమస్కారం ఈరోజు మాట్లాడేది ఏంటంటే ఐ వాజ్ థింకింగ్ కే లెటర్ ఆన్ మాట్లాడతాము ఇది పేపర్లో ఇది చాలా ఇది రెచ్చపోయే విధంగా ఏదో ఆర్టికల్ని రాసి అందులో ఎలాంటి కూడా ట్రూత్ లేకుండా ఏది కూడా వెరిఫికేషన్ లేకుండా ఊరికే అది సన్సనీ చేయాలి సెన్సేషనల్ చేయాలి అట్లా పెడుతున్నారు సో ఆ విషయంలో కూడా మీరందరికీ తెలుసు ఏ విషయం గురించి మాట్లాడుతున్నాను ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నాము కానీ ఇప్పటి వరకు జరిగిన ఎంక్వైరీలో అలాంటి ఏమి కూడా విషయాలు ఏమి కూడా దాంట్లో ఫ్యాక్ట్స్ ఉన్నట్టు అట్లా మా దృష్టికి రాలేదు సో ఐ జస్ట్ టు రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ సీ బోత్ ఆఫ్ అస్ మేము కూడా మీరు కూడా సమాజం కోసం దేశం కోసం పని చేస్తున్నాం పోలీస్ది ఒక డ్యూటీ ఉంది చట్ట అట్లాగే మీకు కూడా ఫోర్త్ స్టేట్ అని అంటారు మీడియాని సో మీది కూడా ఒక డ్యూటీ ఉంది డ్యూటీ ఏంటంటే సొసైటీలో ఎలాంటి కూడా బ్యాడ్ కానీ గుడ్ కానీ ఏదైనా జరుగుతుంది మీరు బయటకి తీసుకురావాలి అందరి దృష్టికి తీసుకురావాలి కానీ దాన్ని అది సెన్సేషనైజ్ చేయడానికి దానికి వ్యూవర్షిప్ పెంచుకోవడానికి దాన్ని వేరే రకంగా యాంగిల్ ఇచ్చి నెగటివ్ యాంగిల్ ఇచ్చి మంచి మనకు వ్యూవర్షిప్ వస్తుందని అట్లాంటి ప్లీజ్ చేయకండి బికాస్ అట్లా చేస్తే డెఫినెట్లీ అది నెగిటివ్ ఒకటి అవుతుంది సమాజంలో ఇంకో నెగిటివిటీ అది కూడా పెరుగుతుంది మన సమాజంలో నెగటివిటీ పెరిగితే దట్ విల్ బి హార్మ్ఫుల్ టు ఎవరీబడీ ఫర్ ఫర్ ద జనరల్ పబ్లిక్ ఫర్ ద కామన్ మ్యాన్ ఎవరీబడీ విల్ విల్ బి ఎట్ లాస్ సో ప్లీజ్ అట్లా చెయకండి సో ఆ విషంలో కూడా ఆల్్రెడీ మనం దరియాత్ స్టార్ట్ చేశాం సో త్వరలోనే ఆ విషం గురించి కూడా డిటైల్స్ మీకు చెప్తాం థాంక్యూ ఓకేనా అందరికీ నమస్కారం ఈరోజు మన దగ్గర రెండు కేసెస్ రిజిస్టర్ అయినాయి ఎన్డిపిఎఫ్టీ నార్కోటిక్ సంబంధించి దా వాటికి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది ఒక కేసు రాయకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయిపోయింది అట్లాగే ఒక కేసు మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది ఈ రెండు కేసులు కలిపి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నావు అంటే రెండు కేసులలో కూడా లింక్ ఉంది వాళ్ళలో క్యూజ్ ఎవరైతే నాలు ఉన్నారు వాళ్ళ ఇద్దరికి కూడా లింక్ ఉంది రెండు కేసులలో కూడా అందుబేడి కలిపి ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాం వీటిలో టోటల్ కలిపేసి మనకు దొరికిన ఐటమ్స్ అంటే ఇది టోటల్ టెన్ కిలోగ్రామ్ గాంజా అనేది దొరికింది అట్లాగే సెల్ ఫోన్స్ ఉన్నాయి ఐదు సెల్ ఫోన్స్ దెన్ రెండు బైక్స్ ఉన్నాయి అట్లాగే ఐదుగురు అక్యూజ్ ఉన్నారు అలాగే మనకి దొరికారు సో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది వాళ్ళ అక్యూజ్ పేర్లు వచ్చేసి పేణుగోన్న గణేష్ అని ఉన్నారు ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈయన నెటివ్ ఆఫ్ రాయకల్ మండల్ ఈయన రెండు కేసులలో కూడా అక్యూజ్ ఉన్నాడు ఈయన రెండు కేసులు అంటే ఒక రాయకల్ పోలీస్ స్టేషన్ ఒకటి మల్లాపూర్ పోలీస్ స్టేషన్ అట్లాగే మలావత్ సతీష్ కుమార్ అని ఈయన పంతొమ్మిది సంవత్సరాలు నది లెనా నాయక్ తాండా అని ఇక్కడ రెసిడెంట్ ఉన్నాడు ఈయన కూడా రాయకల్ పోలీస్ స్టేషన్ కేసులో ఉన్నాడు అట్లాగే రావుల కారి నితిన్ అని ఈయన ఇరవై ఒకట ఇరవై ఒకటే సంవత్సరం ఈయన నేటివ్ ఆఫ్ రేగుంట విలేజ్ మల్లాపూర్ మండల్ ఇతను రెండు కేసులలో కూడా అక్యూజ్గా ఉన్నాడు అట్లాగే తోటా అజయ్ అని ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు ఇతను రాయకల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు అట్లాగే ఆవుల సాగర్ ఇతను ఇరవై సంవత్సరాలు ఇతను కూడా రైకుల్ పోలీస్ స్టేషన్ కేసులో తీసు వీళ్ళందరిది కూడా ఏజ్ చూస్తే ఇరవై దానికి ఇంచుమించు ఏజ్ గ్రూప్లో వీళ్ళు ఉన్నారు సో బేసికల్గా అది దాదాపు అందరూ కూడా అది స్టూడెంట్స్ అది చదువు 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 కంటిన్యూ చేయక వీళ్ళు అందరూ కూడా స్టడీస్లో డ్రాప్ అయిన వాళ్ళు వీటిలో మెయిన్ ఎక్ యూజ్ ఉన్నాడు ఉన్నాడో ఆయన పేణుగొండ గణేష్ అని ఆయన యాక్చువల్గా బీటెక్ ఇంతకుముందు చేసుకుంటే అది దాంట్లో డ్రాప్ చేసి మధ్యలో డిస్కంటిన్యూ చేసి బీటెక్ అయినా డిస్కంటిన్యూ చేసినాక ఈయనకి మిగతా వాళ్ళతో ఏది ఫ్రెండ్షిప్ అయింది మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారు సతీష్ నితిన్ బా అజయ్ అండ్ సాగర్ వీళ్ళందరితో ఫ్రెండ్షిప్ అయిపోయింది ఫ్రెండ్షిప్ అయితే అయితే వీళ్ళు కొంచెం ఇది గాంజా తాగడానికి ఎట్లా కొంచెం అలవాటు వీళ్ళకి ఇందరికి కూడా పడింది సో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది సతీష్ సరే ఉన్నవాడు అయినా కూడా అది స్టడీస్ డిస్కంటిన్యూ చేసాడు కరీంనగర్లో చదువుతుంటే అక్కడి నుంచి డిస్కంటిన్యూ చేసాడు సో బేసికల్గా ఎట్లా జరుగుతుంది అంటే వీళ్ళు మిగతా వాళ్ళు ముగ్గురు కలిసి గణేష్ మరియు సతీష్ ఇద్దరికి వీళ్ళు పేమెంట్ చేసేవాళ్ళు ఇద్దరికి పేమెంట్ చేసుకొని వీళ్ళు ఇద్దరు కూడా కలిసి మూడవ ఎవరైతే నితిన్ అని ఉన్నాడు నితిన్ అతన్ని బైక్ తీసుకొని వీళ్ళు సిలూరు సీలేరుకి వెళ్ళేవాళ్ళు అంటే ఆంధ్రలో వైజాగ్ డిస్టిక్లోని పాత వైజాగ్ డిస్టిక్లోని అప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గంజా వాళ్ళు టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ అట్లా బైక్ మీదనే ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం వాళ్ళు సొంత కన్సంప్షన్కి పెడతారు అట్లాగే మిగతా వాళ్ళు అక్కడ చుట్టుపక్కల వేరే ఎవరైతే ఉన్నారో తాగేవాళ్ళు వాళ్ళకి అమ్మేవాళ్ళు సో ఈ యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతూ ఫస్ట్గా ఈ నెల ఒకటో తారీఖు రోజున అక్కడ సీలర్కి వెళ్ళి అక్కడి నుంచి ఒక గాంజా తెచ్చు తెచ్చుకున్నారు తెచ్చి అట్లాగే నేను ఇంత చెప్పినట్టుగా అది కొంత బిల్లు తాగారు మిగతా అక్కడ లోకల్లోనే అమ్మేసుకున్నారు తర్వాత మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది తారీఖున మళ్ళీ అక్కడికి వెళ్ళారు అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మిగతా ముగ్గురు వీళ్ళిద్దరికి పేమెంట్ చేశారు పేమెంట్ చేసుకుని అందరూ అట్లా డబ్బు కలెక్ట్ చేసినాక సిలేరుకి వెళ్ళి అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని మిగతా ఎక్కడికి వాళ్ళు తీసుకున్నారు తీసుకొచ్చినాక వీళ్ళు ఇద్దరు డివైడ్ చేసుకున్నారు ఒక ఆరు కి అది గణేష్ వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నారు అట్లాగే నాలుగు కిలోలు అది నితిన్ అతని దగ్గరే పెట్టుకున్నారు సో అట్లా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాక తర్వాత దాన్ని దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ చేయాలి అని మా ఫర్దర్గా కన్జ్యూమర్స్కి అమ్మడానికి అట్లా వాళ్ళు ప్లానింగ్లో ఈరోజు మార్నింగ్ ఇది గణేష్ తీశాల టీ మొక్క వైపుకు వాళ్ళు వెళ్ళారు ఫారెస్ట్ వైపుకి వెళ్ళడానికి స్టార్ట్ చేశారు అలాగే నితిన్ వాళ్ళు ఆయన వేరే డైరెక్షన్కి ఫారెస్ట్కి అక్కడ వెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తామని అట్లా వెళ్తుండే మన ఇప్పుడు ఆల్రెడీ మీకు అందరికి తెలుసు వెహికల్ చెకింగ్ వేరే వేరే చోట్ల ఏర్పాటు చేసినాం అట్లాగే సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ వైకల్ జాకెట్ చేసేటప్పుడు ఈ రెండు కూడా మనకి రెండు కేసుల సంబంధించి కూడా మనకి ఈరోజు వహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది పట్టుకున్నాక పట్టుకున్న కానీ చెకింగ్ వదారుగా చేస్తే ఎంత ఎంత గాంజా ఒక చోట సిక్స్ కేజీస్ ఒక్క దొరికింది సో టోటల్ పది కిలోలు అట్లా సీజ్ చేయడం జరిగింది సో దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఐదుగురు వీళ్ళని అరెస్ట్ చేసుకొని కస్టడీలోనే తీసుకోవడం జరిగింది ఇప్పుడు మన వీళ్ళకి కోర్ట్ సమక్షంలో ప్రొడ్యూస్ చేస్తాను అట్లాగే బిల్లతో పాటు ఇంకా కూడా కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళ పేరు వేసుకో చెప్పట్లేము కానీ ఎందుకు లీక్ అవుతుంది మరి సో వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సో బేసికల్గా అది మెయిన్ ఎవరైతే ఉన్న వేరే ఇక్కడ గణేష్ సతీష్ అండ్ నితిన్ వీళ్ళు ముగ్గురు అయ్యి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు రెగ్యులర్గా అక్కడ సీలూరు ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారు వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టినా వాళ్ళని కూడా కేసులో ఇన్వాల్వ్ చేసిన వాళ్ళని కూడా పట్టుకుంటారు సో ఈ కేసులో మన టీమ్స్ చాలా మంచి వర్క్ చేసినాయి బేసికల్గా రెండు డివిజన్ కూడా ఇక్కడ డిఎస్పీ జగతయాల్ అండ్ డిఎస్పీ మెట్రపల్లి ఇద్దరు కూడా ఆ ఇలా టీమ్స్ మంచిగా వర్క్ చేయడం జరిగింది అట్లాగే మన సిఏఎస్ జగత్యాల్ రూరల్ అండ్ సీ మెట్రపల్లి వాళ్ళు అట్లాగే మన ఎస్ఐ ఎస్ఐ రాయకల్ ఎస్ఐ మల్లాపు వాళ్ళ టీంలో ఉన్న వేరే స్టాఫ్ అంటే కాన్స్టేబుల్ సంతోష్ ప్రశాంత్ సుమన్ కి సంతోష్ కిరణ్ అండ్ సురేష్ అట్లాగే మిగతా సాఫ్ కూడా చాలా మంచిగా చేశారు ఇట్లాంటి గంజా సప్లైయర్స్ ఇట్లా పట్టుకోవడం జరిగింది చాలా మంచి మంచి టాస్క్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు దీని కొరకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు పెళ్తున్నాను అట్లాగే వాళ్ళకి బహుమతి కూడా ఇస్తాము తర్వాత నేను మీ మాధ్యమం ద్వారా అందరికీ చెప్తున్నాను ప్లీజ్ ఎక్కడైనా ఇది గాంజా తాగే వాళ్ళది మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి జనరల్గా అది ఎవరితో మాట్లాడినమాట జనరల్గా చెప్తూ ఉంటారు సార్ అక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది అని కానీ మాకు స్పెసిఫిక్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ ఎవరైనా తాగుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయము వాళ్ళని ఖచ్చితంగా టేస్ట్ పెట్టాలని అట్లా ఏం లేదు బికాస్ వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు కానీ వాళ్ళకి ఎవరైతే పెడలర్స్ ఉన్నారో వాళ్ళకి అమ్మే వాళ్ళు వాళ్ళకి సప్లై చేసే వాళ్ళు అక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకునే వాళ్ళు వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో మీ మాధ్యమం ద్వారా ఇది నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఎక్కడైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి కేసులో అందరూ మంచి వర్క్ చేసిన వాళ్ళు మా టీంకి అందరికీ కూడా సన్మానం కూడా చేయడం జరుగుతుంది